నుంచి మనం నేర్చుకోవాలి. చెప్పాలి ఖచ్చితంగా, నేను రాను అన్నది. అవినీతి పరులు, అక్రమార్కులు, కోట్లు కోట్లు మింగేసిన వాళ్ళు పిలుస్తూ ఉంటే శుభలేఖ పంపకపోయినా సరే వాళ్ళ పెళ్లికి వెళ్ళిపోతాం మనం. మన తోడలుడైనా మన మేనల్లుడైనా వాడు పేద పేదవాడైతే వెళ్ళాం. ఎంత పక్షపాతంతో ఉంటామంట మనం. దేశంలో అవినీతి ఎందుకు తగ్గుతుందండి? దేశంలో అవినీతి ఎందుకు తగ్గుతుందమ్మా? అవినీతి పరుడు అని మనం తెలిసినప్పుడు వాడి మొహం చూడడానికి కూడా బాధపడాలి. అప్పుడు దేశంలో అవినీతి మాయమవుతుంది. sakshivyasaalu panuganti Lakshmi Narasimharao గారు చెబుతాడు, పది సంవత్సరాల శిక్ష విధించిన నేరస్తుల్లో మార్పు వస్తుందో లేదో మనం చెప్పలేము. పది మంది ఈసడించుకుంటే పది రోజుల్లో మార్పు వస్తుందండి ఖచ్చితంగా. ఆ ఈసడించుకోవడం అలవాటు చేసుకోవాలి. ఇన్ని కోట్లు నొక్కేసావు, నా ఇంటికి ఎలా వస్తావు నువ్వు, నీ ఇంటికి నన్ను ఎలా పిలుస్తావు, నీ పెళ్ళైతే నాకే ఏదైతే నాకు నేను రాను పో అని మొహం మీద చెప్పాలి. పో అని అంత ధైర్యం లేకపోతే వాడు ఏదైనా చేస్తాడేమో అని భయం ఉంటే వంక పెట్టి ఎగ్గొట్టేయాలి. అంతేకాని వెళ్ళి పళ్ళాలు నాకేయకూడదు అక్కడ. ఈ అక్రమ సంపాదనతోనే వాడు కోట్లు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసి పంచిపెడుతున్నాడు అందరికీ ఇక్కడ గొప్ప చెప్పుకోవడానికి. ఈ గొప్పను మనం ప్రోత్సహిస్తున్నాం ఇక్కడ. అవన్నీ మనకెందుకంటే మరి మనకేం కావాలి? అవన్నీ మనకు అక్కర్లేకపోతే ప్రవచనాలు కూడా అక్కర్లేదు. మన జీవితం మనకు కావాలి, సమాజం కూడా కావాలి కదా. ఇన్ని వేల మంది సక్రమంగా పన్నులు కట్టి ఇన్ని వేల మంది నీతిగానే బతికితే చాణక్యుడు నీతి శాస్త్రం ఇక్కడ అమలైపోయిందండి. ఇంకా నేను చెప్పక్కర్లేదండి. ఆలోచించుకుందాం, ఆత్మవిమర్శ చేసుకుందాం. సక్రమంగా పన్ను కడుతున్నామా? జీఎస్టీ కడుతున్నామా? ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నామా? దొంగ డబ్బు బ్యాంకర్లో దాచకుండా ఉన్నామా? మన ప్రవర్తన సక్రమంగానే ఉందా? మన భార్యకి మన భర్తకి మనం అంకితమే ఉన్నామా? మన పిల్లల పెంపకంలో మనం పూర్తి బాధ్యతతో ఉన్నామా? ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాలమ్మా. garikapati.